Welcome to Riddhi Siddhi Fashion. అందరికీ ఒక గుడ్ న్యూస్. ఆల్రెడీ బయట సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, హీట్ ఫుల్ స్వింగ్లో ఉంది. ఆల్రెడీ ఫార్టీ టూ క్రాస్ అయిపోయింది కాకినాడ సిటీలో. ఓకే, సో లేడీస్, గర్ల్స్, ఉమెన్స్కి అందరికీ ఒక మంచి ప్రోడక్ట్ తీసుకొచ్చాను ఈ సమ్మర్ వేర్కి. మీరు బండి మీద డ్రైవింగ్ చేసినప్పుడు కానీ, తప్పనిసరిగా బయటికి వెళ్ళవలసి ఉన్నప్పుడు కానీ, చాలా హీట్ వల్ల మన స్కిన్ కానీ స్కిన్ టోన్ కానీ చాలా పాడయ్యే అవకాశం ఉంటుంది. సో ప్రెసెంట్ ఇవాళ మన దగ్గర ఒక వెరీ డిఫరెంట్ యూనిక్ ప్రోడక్ట్ వచ్చింది, రెడీమేడ్ స్కార్ఫ్. ఓకే, మీరు బండి మీద డ్రైవింగ్కి వెళ్ళేటప్పుడు ఈ రెడీమేడ్ స్కార్ఫ్ కట్టుకోవచ్చు. ఇది మొత్తం ఫ్రీ సైజ్, ఇలా కట్టేసుకోవచ్చు. ఫ్రీ సైజ్, జస్ట్ ఫేస్ మీద ఇలా క్లోజ్ చేసుకుని దీనికి వెనకాల స్ట్రాప్ ఉంటుంది, ఫ్రీ సైజ్. ఓకే, ఇది కట్టేసుకోవచ్చు మీరు. రేయాన్ కాటన్ వస్తుంది ఫాబ్రిక్. ప్రెసెంట్ ఇది అమెజాన్, ఫ్లిప్కార్ట్ మీద త్రీ హండ్రెడ్ ఎయిటీ రూపీస్ నుంచి four hundred five hundred rupees range వరకు అమ్మబడుతుంది. మన దగ్గర only one ninety nine rupees only we are providing with free shipping. మీరు ఈవెన్ ఒక్క పీస్ కూడా బుక్ చేసుకోవచ్చు. We are providing free shipping, no exchange, no nothing. We are providing free shipping. మీరు ప్రీపెయిడ్ ఆర్డర్స్ ఓన్లీ యాక్సెప్టెడ్. మీకు నెక్స్ట్ వీడియోలో నేను లైవ్ డెమో కూడా వీడియో షేర్ చేస్తాను, ఇది ఎలా కట్టుకోవాలి, ఎలా క్లోజ్ చేసుకోవాలి, ఎలా వేసుకోవాలని. ఓకే, ప్లస్ థర్డ్ వీడియోలో నేను మీకు పార్ట్ త్రీ వీడియోలో ప్రింట్స్, ఇందులో more than two fifty to three hundred prints వచ్చినాయి. ఫ్రీ ప్రింట్స్ కూడా మీకు షేర్ చేస్తున్నాను. Today a new product has been arrived, ready-made scarf. Uh, girls, sister, women's uh, driving on the scooter and bike. Now you can use ready-made scarves. Free size है available, fabric rayon cotton. On Flipkart and Amazon they are selling more than three hundred eighty rupees to maximum is five hundred rupees. Today we are selling for only one ninety-nine rupees only with free shipping we are providing. You can see colors and prints. People interested can take screenshot, tick mark, send me. We are providing free shipping, make payment, no C O D, only prepaid orders are accepted. I will also send you a live video how you can use this ready-made scarf. Fabric rayon cotton, any season you can wear. You know the temperature is on heat more than forty-two degrees. Readymade scarfs వచ్చినాయి. బండి మీద డ్రైవింగ్ చేసినప్పుడు ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, చాలా హీట్ పడుతుంది ఫేస్ మీద. సో స్కిన్ గట్రా పాడే అవకాశం ఉంటుంది. సో ఇది any season you can wear, చాలా కూల్గా ఉంటుంది. ఫాబ్రిక్ రయాన్ కాటన్. మీరు ఈ సేమ్ ఐటమ్ ఫ్లిప్కార్ట్, అమెజాన్ మీద three hundred eighty rupees to four hundred five హండ్రెడ్కి సెల్ అవుతున్నాయి.
As special offer we are selling మన దగ్గర only one ninety nine rupees only. ఇవి అన్ని ఫ్రీ సైజెస్ వస్తాయి. One ninety nine plus free shipping. Even ఒక పీస్ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. Single piece also we provide you free shipping. Only prepaid orders, no cash on delivery. We are providing free shipping. Thank you, thank you very much.